నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నవి అనగా సొట్టవాడు చెప్పుచుండెను, అయ్యా నేనిప్పుడు నడిచి వెళ్ళగలను. అట్లా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా వద్దకు ప్రవేశించారు. ఆ మేళాస్థలమునకు నిత్యం ఒక వైష్ణవుడు వస్తుండేవాడు. అతడు మేళా పూర్తి కాకుండానే తన ఇంటికి వెళ్తుండేవాడు. నిత్యం అదే మాదిరిగా మేళా చెల్లకుండా వెళ్తుంటాడు. అతన్ని ప్రొద్దున అందరూ కలిసి ఇలా అన్నారు, మన స్నానమందు కూర్చుండబెట్టవద్దని అనుకొనుచు అంతా వైష్ణవుని చూసి మేళా చెల్లకుండా నీవు వెళ్తున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేస్తున్నామని చెప్పగా వైష్ణవుడు, నా అపరాధం క్షమించండి, మేళా పూర్తి కాకుండా ఇక వెళ్ళను, నేను నిజంగా చెప్పుచున్నాను, నా గురువు ఇక్కడికి వచ్చినా సరే విడిచి వెళ్ళను. నేను దైవయోగమున ఆ దినమే ఆ గురువు వైష్ణవుడి ఇంటికి వచ్చాను. వైష్ణవుడు ఎక్కడికి వెళ్ళాను, ఈ ప్రొద్దు అతడు కనిపించలేదే అని శిష్యుణ్ణి అడిగాను. వాని తల్లి చెప్పుచున్నది, నా కుమారుడు మేళాకు వెళ్ళి ఉన్నాడు అని చెప్పగా గురువు మేళా ఎవరిదే అని అడిగాను. అందులోకామెది త్రినాథ మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా త్రినాథస్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూసి గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళాస్థలమును సామాగ్రిని కాలితో తన్నివేశాను. తర్వాత వైష్ణవునిపై కోప్పడి బరబరా లాక్కుపోయాను. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురిసింది. కటిక చీకటి కావడం వల్ల నడిచే త్రోవ కనిపించుటలేదు. గురు శిష్యులు చెల్లాచెదరై ఎలాగైతే గురువుగారింటికి చేరుకున్నారు. గురువింటిలో చూడగా తన తల్లి ద్వారం వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి చూడగా భార్య కుమారుడు చచ్చిపడి ఉన్నారు. అది చూసి గురువు మూర్ఛపోయెను. శిష్యుల్ని పట్టుకుని కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా తమరు త్రినాథస్వామి వారికి అపరాధులు, త్రినాథ మేళ పాడు చేశారు, అందుకు మీకు ఇది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళా చేసిన ఎడల మీ భార్య కొడుకు బ్రతుకుతారు అని శిష్యుడు చెప్పగా గురువు ఆ మాటలు విని 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనెను. అంతలో భార్య కుమారుడు లేచి ఉన్నారు. త్రినాథ మేళ భగ్నం చేసినందుకు తగిన శిక్ష జరిగింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమ తెలుసుకోలేకపోతిని అని ప్రభువుల వారికి క్షమాపణ చేసి మేళాకు కావలసిన సామాగ్రి యావత్తూ తెప్పించి అందరితో మేళా సమర్పించాడు. నూనె కాలడం చెల్లింది. ప్రభుల వారి పూజ కావచ్చినది. గంజాయి ధూపం సమర్పించి ఆకులు వక్కలు ప్రసాదం అందరూ పంచుకుని స్వీకరించి సుఖం అనుభవించారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి గుడ్డితనము కూడా లేక తరించిపోతారు. పుత్రులేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. పురుషులు విన్న ఎడల అన్నవస్త్రములు కలిగి సుఖపడతారు. ఎవరైనా కొంటిగా హాస్యం చేసిన ఎడల నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు మూర్తులను 3 స్థలములందుంచి ముందు విష్ణువును చందనం పువ్వులు తెచ్చి ముగ్గురిని వేరువేరుగా పూజించవలెను. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్ని వేయవలెను. తాంబూలం 3 భాగాలు చేసి త్రిమూర్తుల వారి ఎదుట ఉంచవలెను. 3 దీపాలు వెలిగించి ఓ త్రిమూర్తులారా దయచేయండి అని అనవలేను. అంతా సమర్పించి త్రినాథస్వాముల వారి పాదాలపై పడవలెను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చుని కథ వినవలెను. ప్రసాదం అందరూ సేవించవలెను. ఈ విధముగా త్రినాథులను